Welcome to K seven news. నా పేరు నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో స్త్రీశక్తి పథకం ఉచిత బస్సును స్పీకర్ అయ్యన్న పాత్రుడు తనయుడు కౌన్సిలర్ రాజేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మహిళలకు స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించడం మహిళలకు ఎంతో ఆనందకరంగా ఉందని అన్నారు. రాష్ట్రంలోని ఎక్కడికైనా మహిళలు ఈ పథకం ద్వారా ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్లోని ఒక స్త్రీ శక్తి అని చెప్పేసి, అంటే ఉచిత బస్సు పథకం సుమారుగా పంతొమ్మిది వందల యాభై కోట్లు సంవత్సరానికి. స్టార్టింగ్ డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్, అంటే డిస్ట్రిక్ట్ జిల్లాల లోపలే అనుకున్నారు. కానీ స్టేట్ మొత్తం అంతా ఫ్రీ బస్, అంటే ఉచిత బస్సు ఇవ్వాలని స్త్రీ అని చెప్పేసి అనుకొని ఈ పథకాన్ని ఏర్పాటు చేశారండి. అందులోని ఈరోజు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ పథకాన్ని రిలీజ్ చేయడం చాలా మంచిది, చాలా సంతోషకరం. దీనికి మహిళలు ఏ ఐడి ప్రూఫ్ అయినా, మహిళలు బస్సు ఎక్కినప్పుడు ఏ ఐడి ప్రూఫ్ అయినా కూడా కానీ, ఆధార్ కార్డు కానీ, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ ఇవన్నీ చూపిస్తే వాళ్ళకి ఫ్రీ ఉంటుందండి. దీంట్లోని Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express express metro express, ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సుల్లో వీళ్ళు ఎక్కడికైనా అంటే గుడికి వెళ్ళొచ్చు, వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళొచ్చు, ఇంకేమైనా ఇతర యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళొచ్చు. ఏవైనా ఈ ప ఈ బస్సుల్లో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో భాగంగా మహిళలకు స్త్రీ శక్తి అనే ఒక పథకం పెట్టి ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రవేశపెట్టారు. ఆ పథకం అనేది ఈరోజు ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తామని చెప్పిన పిమ్మట ఇప్పుడు మన నర్సీపట్నం బస్ డిపో నుంచి లాంచ్ చేయడం కుమారులు, మా స్పీకర్ గారి కుమారులు రాజేష్ బాబు గారి చేతుల మీదుగా చేయించడం కోసమని ఈరోజు డిఎం గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇది మా మహిళలకి చాలా శుభదినం. ఎందు గురించి అంటే ఈ రోజున ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో సూపర్ సిక్స్లో ఐదు పథకాలు అయినట్టే. అందులో మా మహిళల గురించి కేటాయించినటువంటి ఈ తల్లికి వందనం కానీ, అలాగే ఈరోజు ఇచ్చినటువంటి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా పెన్షన్ పెంపుదల కానీ, ఇవన్నీ కూడా ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పరిస్థితిలో ఉందో అలాంటి పరిస్థితిని కూడా అధిగమించి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా మా మహిళలకు ఇచ్చినందుకు మా మహిళలు రాష్ట్ర మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు.